ఎస్,
ఈ ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నాము. మీ ఓట్లయితే మాకొద్దు పొరిగా, మీ ఓట్లు మాకొద్దు, మీ పెత్తనమే మాకొద్దు, మా ఓట్లే మాకు మస్తు. మా సోదరులు ఎస్సీ కులాలు, మా ఎస్టీ కులాలు, మా మైనార్టీ కులాల బిడ్డలు మాకు ఇంకా అడిషనల్ ఇంకా ఇంకా మిగులుతాయి.
ఇంకా మిగులుతాయి ఓట్లు మస్తుగా.
చిన్న వార్డు మెంబర్ గెలవలేరు మీరు. ఇదే కామారెడ్డి కాడ, కామారెడ్డి కాడ ముదిరాజులు, ముదిరాజుల జనాభా మొత్తం వన్ సైడ్ ఉంటే ఎమ్మెల్యే ఇంకా వాడు దాన్ని ఎదుర్కొనే శక్తి ఎవడికి లేదు.
ఎస్.
అక్కడ ఒక పెరికాయన పెరక బిడ్డ గంప గోవర్ధన్ పోటీ చేస్తే ఇలా కళ్ళు మండి కేసీఆర్ ఆయన టికెట్ గుంజుకొని, ఒక బీసీ బిడ్డ టికెట్ గుంజుకొని బీసీ ఓనికి టికెట్ లేకుండా చేసిండు. అక్కడ ఈయన పోయి ఎవరు రేవంత్ రెడ్డి పోయి అక్కడ ఒక్కరికి బీసీ కూడా ఇవ్వకుండా ఈయననే పోటీ చేసిండు. ఇద్దరు సిగ్గుపోయింది. ఇక బీజేపీ నుంచి వెంకటరమణారెడ్డి అయినా ఓట్లేమో ముదిరాజులే బీసీలే, ఓట్లేమో ముదిరాజులే బీసీలే. ఇగో ఇదేమో ఇది కథ.